నమస్తే అండి, నేను padmaja khandavalli. ఈరోజు మనం ఈ వీడియోలో నవజనార్దన క్షేత్రాల్లో ఐదవ క్షేత్రమైన మండపేట క్షేత్రాన్ని చూద్దామండి. ఈ నవజనార్దన క్షేత్రాలు గోదావరి తీరం వెంబడి ధవళేశ్వరం నుండి కోటిపల్లి వరకు 9 ప్రాంతాల్లో ఉన్నాయి. భక్తజనులకు వారి మనసులోని సమస్త కోరికలు నెరవేరుస్తూ అనేక గ్రహ సంబంధమైన బాధలను తొలగిస్తూ చాలా ప్రసిద్ధి పొంది ఉన్నాయి. ఈ క్షేత్రాల్లో ఈ ఆలయాలతో పాటు ఋషులు ప్రతిష్ఠించిన శివాలయాలు కూడా ఉంటాయి. ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. కాకినాడ రావులపాలెం ప్రధాన రహదారిలో ఈ మండపేట పట్టణం ఉంటుంది. నాలుగవ నవజనార్దన క్షేత్రమైన ఆలమూరు నుండి ఈ మండపేట 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రధాన రహదారిపై కలుపు సెంటర్ దగ్గర దిగి రథంగుడి అని అడిగితే ఈ ఆలయాన్ని చెప్తారనమాట. ఈ ఆలయాన్ని అక్కడ రథంగుడి అని పిలుస్తారు. ప్రస్తుతం ఈ క్షేత్రంలో ఉన్న జనార్దన స్వామివారు 1600 సంవత్సరానికి ముందు గోదావరి నది తీరంలో ఉన్న ధాతపూడి అన్న గ్రామంలో ఉండేవారు అనమాట. పూర్వం బ్రహ్మదేవుడు ఈ ప్రాంతంలో నదీ తీరంలో తపస్సు చేసిన కారణంగా ఆ ప్రాంతానికి ధాతపూడి అని పిలిచేవారు. తర్వాత అది తాతపూడిగా మారింది. ఒకప్పుడు తీవ్రమైన వరదల కారణంగా జనార్దన స్వామివారి విగ్రహం నీటిలో మునిగిపోవడం వలన ఆ గ్రామ ప్రజలంతా కలిసి ఆ విగ్రహాన్ని వెలికి తీయించి శాస్త్రోక్తంగా ఇక్కడ మండపేటలో ఉన్న అగస్తేశ్వర ఆలయంలో పునఃప్రతిష్ఠ చేశారనమాట. ఇక్కడ స్వామివారు మనకి భోగముద్రలో దర్శనమిస్తారు. స్వామివారు భోగముద్రలో దర్శనం వల్ల దర్శించుకున్న భక్తులకి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తారనమాట. ఇక జాతకపరమైన విషయానికి వస్తే వృత్తి వ్యాపార సమస్యల వల్ల ఇబ్బంది పడేవారు ఈ క్షేత్రంలో ఉన్న జనార్దన స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనాది అభిషేకాలు చేయించుకుంటే కనుక వారి వారి ఇబ్బందుల నుండి బయటపడతారని భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో చాలా ఆలయాలు ఉంటాయండి. వాటిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అలాగే రమా సమేతం సత్యనారాయణ స్వామివారి ఆలయం, అగస్తేశ్వర కైలాసేశ్వర ఆలయాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఒకే గర్భాలయంలో 2 శివలింగాలు ఉంటాయన్నమాట. అగస్తేశ్వర లింగం అలాగే కైలాసేశ్వర శివలింగం కూడా ఒకే గర్భాలయంలో ఉంటాయి. ఇలాగా మనకి త్రిలింగ క్షేత్రాల్లో ఒకటైన కాళేశ్వరంలో మాత్రమే ఉంటుంది. మళ్ళీ తర్వాత ఈ మండపేట క్షేత్రంలో ఉంటుంది. మీరు ఈ జనార్దన స్వామివారి ఆలయానికి వెళ్ళినప్పుడు పక్కనే ఉన్న శివాలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఈ అగస్తేశ్వర శివాలయం ద్రాక్షారామం చుట్టూ ఉన్న భీమసభలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల్లో ఒక శివాలయం అన్నమాట. ఈ క్షేత్రంలో చాలా ఉన్నాయి. మొత్తం అన్ని రకాలుగా ఇది చాలా ప్రసిద్ధి పొందిన క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్న జనార్దన స్వామివారి కళ్యాణం మాఘశుద్ధ నవమి నుండి బహుళ పాడ్యం వరకు 7 రోజుల పాటు చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. 7 రోజులు కూడా విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. అలాగే వైభవంగా ఉత్సవాలు కూడా చేస్తూ ఉంటారు. భీష్మ ఏకాదశి రోజున రథోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. 7వ రోజున పుష్పయాగం చేస్తూ ఉంటారు. ధనుర్మాసంలో కూడా స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి.
నవగ్రహ దోషాలను నివారించడానికి నారద మహర్షి చేత ప్రతిష్ఠించబడిన నవజనార్దన క్షేత్రాలు వరుసగా మొదటిది ధవళేశ్వరంలో ఉందండి, రెండవది మడికి క్షేత్రంలో ఉంది, మూడవది జొన్నాడ క్షేత్రంలో ఉంది, నాలుగవది ఆలమూరు క్షేత్రంలో ఉంది. ఇప్పుడు మనం దర్శనం చేసుకుంటున్న క్షేత్రం మండపేట క్షేత్రం అనమాట. ఇవన్నీ కూడా నేను ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి మన ఛానల్లో పెట్టాను. అలాగే ద్రాక్షారామం చుట్టూ ఉన్న భీమసభలో ఉన్న నక్షత్ర దోషాలు పోగొట్టే నక్షత్ర పాద శివాలయాల వీడియోలు కూడా అన్నీ మన ఛానల్లో ప్లేలిస్టులు క్రియేట్ చేసి పెట్టానండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు ఆ ప్లేలిస్టులు చూస్తే, ఆ వీడియోలు చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో నవజనార్దన క్షేత్ర వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.